Welcome to GV news. Kurnool పట్టణంలోని ఉస్మానియా కాలేజీ ఆవరణలో నిర్మించిన రాష్ట్రీయ ఉచ్చతర శిక్ష అభియాన్ ఆధ్వర్యంలో కోటి రూపాయలతో నిర్మించిన అదనపు తరగతుల భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి TG Bharat.
A man who has commitment of his heart and who is striving for the development of his constituency, parliamentary constituency. So we also have to thank the Commissioner Garu, who is here. I clearly remember he has been grateful for. And this is this boy, our boy, our Bharat. He has always been very humble, very grounded, very simple, no airs. ఎప్పుడు నేను టీజీ కాన్ఫరెన్స్ బిలాంగ్ చేస్తానని మాకు ఎప్పుడు మాకు అందులో చేసేది లేదు.
వేదికను అలంకరించిన పెద్దలు ఎంపీ గారు, సార్తో I think ఈ అకేషన్ మీకు కూడా సార్ ఎప్పుడైనా లెక్చరర్గా వచ్చి మీరు టీచ్ చేయాలా, ఎందుకంటే అదొక ఎక్స్పీరియన్స్ కదా. ఎందుకంటే మీకు ఆపర్చునిటీ ఉంది, మీరు ఆల్రెడీ లెక్చరర్గా చేశారు కాబట్టి ఇల్ బీ గుడ్. ఒక తర మోటివేషన్ ఉంటుందేమో. మీరు ఎంపీ అంటే politician then lecturer, very rare combination కానీ సార్, so it be nice. అలాగే వేదికను అలంకరించిన ప్రిన్సిపల్ గారు సమీయుద్దీన్ గారు, సార్తో నేను జాయిన్ అయినప్పుడే సార్ కూడా ఇంగ్లీష్ లెక్చరర్గా జాయిన్ కావడం జరిగిందండి. I think నేను వచ్చిన తర్వాత ఆ ఇయర్ నెక్స్ట్ ఇయర్, సో సార్ కన్నా నేను సీనియర్ ఇక్కడ ఈ కాలేజ్లో. సలీం బాషా సార్ అయితే నేను వచ్చినప్పటి నుంచి ఉన్నారు. సార్తో చాలా relationship, is like part of our family అనుకుంటాను నేను ఎప్పుడు సలీం బాషా సార్ని. అండ్ ఈరోజు కాలేజ్కి రావడం అనేది I'm so happy అండి. అలాగే కరెస్పాండెంట్ గారు తో కూడా మంచి రిలేషన్షిప్ సార్తో, అంటే మేడంతో. అది కాక మాకు కరస్పాండెంట్ గారు ఉండిండ్రు అంతకుముందు. సో మంచి రిలేషన్షిప్ ఉండేది. చాలా మెమరీస్ అండి. కాలేజ్కి వస్తే I get lot of memories, so many things happen. జనరల్గా స్టూడెంట్ లైఫ్లో స్కూలింగ్ ఒక ఎత్తు ఉంటుంది. డిగ్రీ చదివేటప్పుడు you will really get molded. So college is a మంచి platform where you get molded to a real adult అనమాట. So many memories and so many thoughts, so many connections. ఇప్పుడు కూడా ఒక ఉస్మానియా కాలేజ్ గ్రూప్ ఈ మధ్యనే ఫామ్ చేశారు మా ఫ్రెండ్స్ అంతా. So we are in that group. So it's good to be part of this college and very reputed. అప్పుడులో సార్ మన ఎంపీ గారు చెప్పినట్లు ఎస్టీబీసీ కాలేజ్ లేకపోతే సిల్వర్ జూబ్లీ are Osmania college అనమాట. డిగ్రీ కాలేజెస్లో టాప్ కాలేజెస్ ఉండింది అండ్ it's still maintaining. ఇక్కడ ఉండే లెక్చరర్స్కి, ఇక్కడ ఉండే స్టాఫ్కి అందరికీ మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. టీచింగ్ is also డిఫరెంట్గా ఉంటుంది, అంటే బెటర్గా, ఎందుకంటే because of their experience అనమాట. సో ఇక్కడ కాలేజ్లో చదివిపోయిన వాళ్ళందరూ కూడా I think previous కూడా ఇక్కడ నుంచి చదివిపోయిన అతనే పొలిటికల్గా ఎమ్మెల్యే కావడం ఇదే కాలేజ్ నుంచి. So we have good cream of students and ఇక్కడ నుంచి ఫారెన్ పోయి సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. So it's a nice college to be and to come back as a chief guest అండి.